మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్.
హాయ్ అండి. Bunny.
My name is Karan.
చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను.
Okay okay okay.
ఎద్దు పాలిస్తుందా, దూడ పాలిస్తుందా?
ఎద్దు.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఎద్దు ఇస్తాను.
షూరా?
షూర్ అనుకుంటున్నా, షూర్ అనుకుంటున్నా.
దూడ అంటే ఫీమేల్ కావచ్చు, నాకు తెలియదు తెలుగులో.
నాకు తెలియదు దూడ అంటే తెలియదండి, దూడ అంటే తెలియదండి.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మీరు కరెక్ట్గా చెప్పండి
క్వశ్చన్. నేను నేను ఇంకా అంతకంటే వివరించలేను, మీరే ఆన్సర్ చెప్పాలి. ఎద్దు పాలిస్తుందా, దూడ పాలిస్తుందా?
దూడ.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలెక్కుతురా.
ఎందుకు?
అది ఫీమేల్ కాబట్టి ఇస్తుంది, అది ఫీమేల్ కాబట్టి ఇస్తుంది.
ఏం చెప్పావురా?
ఎద్దు అంటే?
ఎద్దు మేలా?
ఎద్దు అంటే మేలా ఫీమేలా ఏంటి అండి?
ఏంటి మమ్మీ ఎవడీడు?
మేబీ ఎద్దు అనుకుంటా. ఎద్దు.
ఎందుకు?
అది ఫీమేల్ కాబట్టి ఇస్తుంది.
మీరు ఎద్దు ఫీమేల్ అంటున్నారు, దూడ ఫీమేల్ అంటున్నారు.
దూడ.
దూడ అంటే ఏంటి ఫస్ట్ అది చెప్పండి.
మీరే చెప్పాలి, అది నేను చెప్తే ఆన్సర్ మీకే తెలిసిపోతుంది.
ఎద్దే ఇస్తుంది అనుకుంటా.
ఇద్దరు కలిసి ఒక ఆన్సర్ చెప్పండి. రాంగ్ అయితే మాత్రం టాస్క్ ఇస్తా.
దూడ.
ఒకవేళ రైట్ అయితే వేరే క్వశ్చన్.
రాంగ్ అయితే ఏం టాస్క్ ఇస్తారు?
ఏదో ఫన్నీ టాస్క్. సో ఫైనల్గా ఒకటి ఆన్సర్ ఇద్దరు. ఎద్దు దూడ?
ఎద్దు బోలే తో క్యా మేల్ లగ్తా. దూడ.
దూడ దూడ అనుకుంటా, దూడ దూడ అనుకుంటా.
Wrong answer.
ఎద్దువేనా?
ఎద్దు రైట్ ఆన్సర్. దూడ అంటే చిన్నది, చిన్న కూతురు దాన్ని. ఓకే, చిన్న టాస్క్. ఇప్పుడు మీరు డైలాగ్ చెప్పండి ఏదైనా కూడా.
నాకు రాదు మేడం.
ఎందుకు?
డైలాగ్ రాదు, మా తమ్ముడు చెప్తాడు డైలాగ్.
సరే మీరు చెప్పండి.
తగ్గేదే లేదు.
వేరేది కొంచెం
ఇంకేం చెప్తామండి, లెంత్ అంటే అంత పెద్ద డైలాగ్స్ ఏం రావండి.
సరే మీరు తెలుగు వచ్చు కదా? Perfect. Yeah. Okay, morning నుంచి ఇప్పటి వరకు ఏం చేశారో ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ హిందీ వాడకుండా ప్యూర్ తెలుగులో మాట్లాడాలి. ఇన్ కేస్ మీరు ఇంగ్లీష్ వర్డ్ తెలుగు వర్డ్ వాడితే, ఇంగ్లీష్ ఆర్ హిందీ వాడితే మీ ఫ్రెండ్ కొడతాడు మిమ్మల్ని.
అంటే మార్నింగ్ నుండి ఇప్పటి వరకు అరే బాప్రే,
ఏం చేశారు? ఓన్లీ తెలుగు. ప్యూర్ తెలుగు అన్న పర్ఫెక్ట్ అంటే షూర్ అని కూడా అడిగాను.
బాయ్ తూ బతానా.
మీరు మాట్లాడాలి, అతను తెలుగు వచ్చని అర్థమైంది.
I'm not perfect in Telugu.
నేను ఫస్ట్ అడిగాను చెప్పాలి.
బట్ నాకు తెలియదు మీరు ఇలాంటి క్వశ్చన్స్
అడగాలి, చెప్పాలి. ట్రై చేయండి, ట్రై చేయండి మెల్లగా.
క్యా रहता स्कूल से क्या किया उसमें इंग्लिश वर्ड्स आते ही ना మేడం.
మీరు మాట్లాడండి, ట్రై చేయండి. అతను ఇంగ్లీష్ వర్డ్ వాడితే మీరు కొట్టాలి, లేకపోతే
లేదు మనం అయిపోతుంది.
తెలుగు, ఓన్లీ తెలుగు.
లేదు లేదు,
నిద్ర లేచాను నేను అప్పటి నుంచి ఏం చేస్తాను సింపుల్గా చెప్పేసేయండి.
నిద్ర లేచాం, నిద్ర లేచిన తర్వాత అట్లా అట్లా టిఫిన్ చేసి దాని తర్వాత బర్త్డే ఉండే, బర్త్డే పార్టీ.
టిఫినా? Tiffin English, birthday English.
English.
అసలు తెలుగు మాట్లాడలేరా
ఆహా, లేదండి, అంటే మేము ప్రాపర్ మొత్తం మహారాష్ట్ర పుట్టి పెరిగింది అందరం.
అందరూ? అసలు తెలుగు రాదా?
వచ్చు, కొంచెం కొంచెం బేసిక్స్ వచ్చు మేడం. అది
ఇంకో క్వశ్చన్, ఓన్లీ ఇంకో క్వశ్చన్. పన్నెండు మంది దొంగలు ఎంత తరిమి కొట్టిన వెళ్లరు ఏంటది?
టైం అనుకుంటా, క్లాక్.
Right answer. Thank you. Hi అండి, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు నర్సయ్య అండి.
నర్సయ్య.
ఉమ్.
ఓకే, చిన్న funny logical questions అడుగుతాను.
ఆ, ఓకే.
పూర్వకాలంలో రహస్యాలను చేరవేసే వాళ్ళని ఏమంటారు?
ఆ, మన బాట అది I mean ఏమంటారు, రా- బాటసారులు, I mean బాటసారులు కాదు, సారీ, రహస్య రహస్య సారథులు అనేవాళ్ళు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
రహస్య సారథులు అనేవాళ్ళు. ఉహుం.
కాదు, దగ్గరకు వచ్చారు, చెప్పండి.
అదే రహస్య సారథులు అంటారు, బట్ అవునవునవును, పూర్వకాలంలో తీసుకొచ్చే వాళ్ళను అదే.
ఇంకా కొంచెం ఆలోచించండి. రహస్యాలను చేరవేసే చాలా మూవీస్లలో కూడా విన్నాం మనం.
ఉమ్. అవునవునవును, అదే అదే ఐడియా రావట్లేదు. బట్ ఏమంటారంటే రహస్య సారథులు.
కాదు,
ఓకే, మ్, గుర్తు రావట్లేదు. తీసుకొచ్చే వాళ్ళు రహస్యాలను తీసుకొచ్చేది పావురాలు, బట్ రహస్య సారథకులు కాదు. బాటసారులు అంటే కాలినడకన వెళ్ళేవాళ్ళు, బట్ దీన్ని అదే ఐడియా రాదండి.
అలానే ఉంటుంది, చెప్పండి.
ఉహుం. రహస్య సాధకులు. ఉహుం.
Wrong answer.
Okay, sorry. ఇంకొకటి అడగండి.
సరే, మీ వాయిస్ కొంచెం బేస్ బాగుంది, ఏదైనా మంచి డైలాగ్ చెప్పండి, మంచి బేస్ ఉన్న డైలాగ్.
నేను నేను చిరంజీవి ఫ్యాన్ అండి. మీరు చిరంజీవి ఫ్యాన్ ఏది అడిగినా చెప్తాను.
ఓకే, చిరంజీవి గారిది మంచి డైలాగ్.
సో ఫర్ సపోజ్ చెప్తానండి. ఇప్పుడు ఆ, ఠాగూర్ అంటే టంగు తెగుద్ది అంటారు. ఒకసారి మీరు ఠాగూర్ అనండి.
ఠాగూర్.
అట్లా కాదు, ఠాగూర్ అనండి.
ఠాగూర్.
టంగు తెగుద్ది, టంగు తెగుద్ది, మళ్ళీ అరిచావో నీ కంఠంలో ఉన్న నరాలు తెంపి నా బూట్లకు లేసులుగా కట్టుకుంటా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
వామ్మో, ఫైర్ కూడా ఉంది, అంతే ఫైర్. ఓకే
మామూలుగా కాదండి. మెగా ఫ్యాన్ అంటే నేను ఫ్యాన్ కూడా కాదు, అసలు వీరాభిమాని కూడా కాదు, నేను డెవోటీ అండి. చిరంజీవి గారికి డెవోటీ.
ఓకే,
డెవోటీ అంటే ఇంగ్లీష్లో తెలుగులో తెలుసు కదండి, భక్తుణ్ణి. సో నేను చిరంజీవి గారికి పెద్ద భక్తున్నండి.
సరే, ఇప్పటి వరకు జనాలకి చాలా తక్కువ తెలిసిన డైలాగ్ ఒకటి చెప్పండి చిరంజీవి గారు.
తక్ తక్కువ తెలిసిన డైలాగ్ తక్కువ.
ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నది కొంతమందికి తెలుసు, మొక్కే కదా అని పీకేస్తే అది తెలుసు, ఇలాంటివి కాకుండా కొంచెం డిఫరెంట్ డైలాగ్.
ఆ, అవునండి. పాతది పాతది అయితే ఒకటి చెప్తానండి. రాయ్, ఏం చేయగలవు నీవు? నన్ను కొట్టడానికి నీ కండా చాలదు, నీకున్న అండా చాలదు.
అంతేనా? ఏదో సినిమాలో ఉంది కదా ఇది, అంజియా కొండ.
అవును ఉందండి, కొండవీటి రాజా.
Okay Okay okay.
ఉమ్.
So సాంగ్ పాడతారా ఏదన్నా?
Anji కాదండి, కొండ. షూర్. ఇప్పుడు మగధీరలో ఒక పాట ఉంది, మూడో పాట, నిన్ను పొందేటముకు పుట్టాను.
నో నో చిరంజీవి గారిది కావాలి మాకు.
చిరంజీవి గారిదే. చిరంజీవి గారిది అయితే జగదేకవీరుడు అతిలోక సుందరిలో ఒక పాట ఉంది, అందాలలో ఆ, అదో ఏదో, ఆహా, అదిలే కదండి, అబ్బని తీయని దెబ్బని అదేని బాగుంది. బట్ చిరంజీవి గారిది మన
సార్ రామ్ చరణ్ గారిదైనా ఓకే పాడండి.
స- చెప్తాను చెప్తాను చిరంజీవి గారిదే చెప్తాను. మనకు చిరంజీవి గారిది అయితే చాలా ఉన్నాయండి మెమొరీలో, కానీ మనకు ముఠామిస్త్రి సినిమాలో రెండో పాట ఉంటుంది, అంజని పుత్రుడా వీరాది వీరుడా సూరుడా ధీరుడా నీ మీద నాకు ఆహా ఆహా, ఆహా.
డాన్స్ కూడా వేసేలా ఉన్నారు.
అవునండి, అంత పిచ్చా అని చెప్పాను కదా భక్తుని, ఎన్నో పాటలు ఉన్నాయి. ఉమ్.
ఓకే చలో ఆన్సర్ చెప్పనా? పూర్వకాలంలో రహస్యాలను చేరవేసే వాళ్ళను గూఢచారులు అంటారు.
ఉమ్, చెప్పండి చెప్పండి. సెట్ చిరంజీవి సినిమా కూడా ఉందండి, గూఢాచారి నెంబర్.
గూఢచారి నెంబర్ వన్. అవును.
అదే సారథులు అదేదో అంటారు, ఆ గూఢాచారులు రైట్.
ఓకే ఇంకో క్వశ్చన్.
ఉమ్.
జంటగా ఉంటే పనిచేస్తుంది కానీ చెప్పులు కాదు, మన జుట్టును అందంగా చూపిస్తుంది కానీ దువ్వెన కాదు, ఏంటది?
జంటగా ఉంటే ఉమ్,
పనిచేస్తుంది, మన జుట్టును అందంగా చూపిస్తుంది.
ఆ, అద్దం అండి, అద్దం మిర్రర్.
మిర్రర్ సింగిల్గా ఉన్న యూస్ చేస్తుంది. మన జుట్టును అందంగా చూపించలేదు, జస్ట్ మన అందాన్ని చూపించగలుగుతుంది.
అవును, జంటగా ఉంటే అంటే ఐడియా రావట్లేదు.
పని చేస్తుంది, మన జుట్టును అందంగా చూపిస్తుంది.
ఉమ్, జుట్టును అందంగా చూపించేది ఆ, రిబ్బన్ అండి, రిబ్బన్ కూడా సింగిలే కదా, రిబ్బన్.
ఎక్కువ బాయ్స్కే కాదు.
ఉహుం.
Wrong answer, wrong answer.
photo అండి. ఉహుం. ఐడియా రావట్లేదండి, నో ఐడియా. ఉమ్.
Yes చేయండి. జుట్టును అందంగా చూపించేవి ఏమేమి ఉంటాయి?
చాలా ఉన్నాయండి జుట్టును అందంగా చూపించేటివి.
జంటగా ఉండేది.
ఆయిల్ ఉంటుంది, ఉమ్, తర్వాత ఆయిల్ బ్రష్ ఆయిల్ బ్రష్
ఓకే అంత లీస్ట్ చెప్పండి, అంత లీస్ట్ చెప్పండి, చెప్పండి.
క్రీమ్ కూడా ఉంటుంది, ఒక రకమైన క్రీమ్. అంటే జంటగా ఉంటే అంటే
బాయ్స్కి రెగ్యులర్గా మంత్లీ వన్స్ I mean ఇచ్చాను ఆల్రెడీ, క్లూ ఇచ్చేసా.
clue ఇవ్వగలరా? ఏంటి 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 వాయిస్?
మంత్లీ వన్స్ ఏం చేసుకుంటారు?
మంత్లీ మంత్లీ
హెయిర్ అందంగా ఉండడానికి బాయ్స్ది.
దుబాయ్ దువ్వుతారు, ఏం చేసుకుంటారబ్బా?
నైంటీ పర్సెంట్ ఆన్సర్ చెప్పేసా నేను.
ఆహా, అలా కాదు, క్వశ్చను ఏంటంటే అందంగా జుట్టును అందంగా చూపించడానికి
జంటగా ఉంటుంది.
జంటగా అందంగా జంటగా ఐడియా ఐడియా రావట్లేదండి ఇంకా.
చెప్పనా?
ఆ, చెప్పేసేయండి.
ఏదైనా మళ్ళీ ఇంకా మీరు ఏదో టాస్క్ చేయాల్సి వస్తుంది.
లేదు, ఒకసారి ఇంకొకసారి ఫైనల్గా
సార్ మీ వైఫ్కి ఇప్పటి వరకు మీ వైఫ్కి ఇప్పటి వరకు ప్రపోజ్ చేశారు ఎప్పుడైనా?
మస్తు చాలా వాళ్ళు చాలాసార్లు చేశారు
ఇప్పుడు చిరంజీవి స్టైల్లో ఒకసారి మీ వైఫ్కి ప్రపోజ్ చేయండి.
చిరంజీవి స్టైల్లో లక్షణంగా అండి.
చెప్పే అబద్ధాలు ఏంటి మీ వైఫ్కి ఎక్కువగా చెప్పే అబద్ధాలు ఏంటి?
చెప్పే అబద్ధాలంటే ఏదైనా తీసుకొస్తా,
తీసుకెళ్ళరా?
తీసుకెళ్ళాను తీసుకెళ్ళాను.
అయ్యా,
ఎందుకంటే తీసుకెళ్తే కన్నా వంకలు పెడుతుంది మా ఆవిడ.
ఇటురండి ఒకసారి.
ఎలా వంకలు పెడుతుంది అంటే ఆమె చెప్పినప్పుడు మాత్రమే తీసుకొస్తాను. ఏదైనా తీసుకురా అంటే సడన్గా తీసుకురాను. సో ఎందుకు తీసుకురానంటే అవి తీసుకొచ్చినప్పుడు వంకలు పెడుతుంది.
ఓయ్.
ఆమెతో పాటు వెళ్ళినప్పుడే వాటిని పర్చేజ్ చేస్తాను తప్ప నాకే నేను సడన్గా తీసుకురాను.
Intelligent fellow.
ఇంకా అర్జెంట్ అయితేనే తీసుకొస్తాను.
ఇంకా ఇంకా ఇంకేం అబద్ధాలు చెప్తారు?
ఇంకా చాలా ఉన్నాయండి.
చెప్పాలి, ఇంకొక టూ అన్న చెప్పాలి.
ఇప్పుడు ఇప్పుడు ఒక సముద్రంలో వెళ్తున్నప్పుడు ఏదేదో ఊహలు ఊహించుకుంటా, బా ఇది ఎంత అందంగా ఉందని. ఇది ఒక సముద్రం సంసారం అనేది. సో సముద్రం
సరే, ఇంకేం అబద్ధాలు ఎక్కువగా చెప్పే అబద్ధం ఏమి?
చాలా ఉన్నాయండి.
ఒకటి చెప్పండి ఇంకో.
ఇప్పుడు నేను తాగలేను, నేను తాగను, నేను సిగరెట్ కాల్చను, తర్వాత నేను సంథింగ్ సంథింగ్ ఇంకేం చేయను అని చేతులు ఎత్తేసి చెప్తాను. ఆమె నమ్మదు అయినా కూడా. సో అవన్నీ అనకూడదు కానీ చెప్తాము.
చేస్తారా అనేసి అనుకుంటారా?
కొన్ని చెప్పినట్టు చేయము, కొన్ని చెప్పినట్టు చేస్తాము.
ఓకే, చలో ఆన్సర్ చెప్పనా?
చాలా ఉన్నాయి. అవును, చెప్పండి.
చెప్పనా? కత్తెర, సిజర్. నేను అప్పటి నుంచి చెప్తున్నా ఉన్నా మంత్లీ వన్స్ ఏం చేపించు.
కత్తెరనా? కత్తెర కట్ చేస్తుంది కానీ ఓకే, జంటగా ఉంటుంది అన్న.
హెయిర్ కట్ చేసుకుని మరి అందంగా చూపిస్తుంది హెయిర్.